భైంసా పట్టణంలో ఎంఆర్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో సుప్రీంకోర్టులో ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు ఆమోదం తెలిపినందుకు సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు తాలోడు శ్రీనివాస్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణలో భాగంగా మాదిగ సమాజం గత ముప్పై సంవత్సరాల నుండి నిరంతరం పోరాడుతూ ఉద్యమాలు చేస్తూ ఎందరో ఆత్మ బలిదానాలు చేసిన గత పాలకులు ఎవరూ పట్టించుకోకపోవడం ఈ సందర్భంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు మందకృష్ణ మాదిగ మన భారత ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ విన్నవించుకోవడం, తదనంతరం మన ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ పూర్తి వివరాలు సేకరించి తక్షణమే మాదిగ సమాజాన్ని అండగా ఉంటామని, ఖచ్చితంగా నేను మీకు అన్నలాగా ముందుండి వర్గీకరణకు పూర్తి సహకారం అందిస్తారని మాటిచ్చిన తరుణంలో ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పు వర్గీకరణకు ఆమోద ముద్ర వేయడం, మోదీ మాటిస్తే ఖచ్చితంగా మాట తప్పరు అనే ఈ ఉదాహరణను తెలియజేస్తూ మాదిగ సమాజం ఎల్లప్పుడూ నరేంద్ర మోదీకి మరవకూడదని మరియు యావత్ ముధోల్ నియోజకవర్గ మాదిగ సమాజం ప్రజల తరపున నరేంద్ర మోదీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి గడ్డ తుకారం అన్న బావ బహుసాటే, జిల్లా ఉపాధ్యక్షులు దిగంబర్ నామత్క తదితరులు పాల్గొన్నారు.
చరిత్రలో నిలిచిపోయినటువంటి రోజు, మహత్తరమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మాదిగ సమాజానికి శుభ పరిణామని పరిణామమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చూస్తా ఉంటే గత ముప్పై సంవత్సరాల నుండి మన మాదిగ సమాజం రాత్రింబవలు సుదీర్ఘంగా పోరాటం చేసిన వేళ వారు అడిగినది మమ్మల్ని రిజర్వేషన్లో భాగస్వామ్యం కల్పించండి, విభజన చేయండి, మాకు న్యాయం చేయండి అని అనేక తరాలుగా మరి యుద్ధం చేస్తే ఏ నాయకుడు పట్టించకుండా లేకుండా ఉంటే కేవలం మన మందకృష్ణన్న మాదిగ వారు మన భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి, భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకెళ్తే కరాఖండిగా మాట ఇచ్చి ఖచ్చితంగా మందకృష్ణ గారికి మరి సహకరిస్తూ యావత్ మాదిగ సమాజానికి నేనున్న పెద్దన్నలాగా ఉన్నా అని చెప్తూ బరాబర్ మీకు న్యాయం చేస్తామని తెలియజేస్తూ మరి ఈరోజు చూస్తా ఉంటే సుప్రీంకోర్టు మరి ఏదైతే మాదిగ సమాజానికి మరి ఏదైతే శుభ పరిణామంగా తీర్పిచ్చిన వేళ యావత్తు ముధోల్ నియోజకవర్గంలో మాదిగ సమాజంలో ఉన్నటువంటి నాయకులకు, యువజనానికి ప్రతి ఒక్కరికి శుభాభివందనలు తెలియజేస్తూ ప్రత్యేకంగా మా ముధోలు నియోజకవర్గ ఎంఆర్పిఎస్ అదేవిధంగా మాదిగ సమాజం తరపున మన నరేంద్ర మోడీ గారికి అదేవిధంగా హోమ్ మినిస్టర్ శాఖ మంత్రులైనటువంటి అమిత్ షా గారికి, అదేవిధంగా మన కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి, ప్రత్యేకంగా వెంకయ్య నాయుడు గారికి కూడా ప్రత్యేకంగా మన ముధోల్ నియోజకవర్గ ఎంఆర్పిఎస్ సమాజం తరపున, మాదిగ సమాజం తరపున ధన్యవాదాలను తెలియజేస్తూ.